దాని తర్వాత ఎప్పటికప్పుడు అప్డేటెడ్ సిస్టమ్ పెడతారు, ఆధార్తో లింకప్ చేస్తారు నిదానంగా.
హుహు. హ్మ్. ఇంకా దేశవ్యాప్తంగా. హ్మ్.
అప్పుడు ఇంకెక్కడికి పోతారు, మనం ఒక చోటే ఓటేయగలుగుతాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ పరిస్థితి సృష్టిస్తారు.
హ్మ్. బీహార్‌లో మరో కుటుంబం రాజకీయాల నుంచి ఇంకా తప్పుకుంటుందా తేజస్వికి?
వాళ్ళు తప్పుకోరు కానీ ప్రజలు తప్పించేశారు.
హ్మ్. హ్మ్. అదే.
నాకు పదిహేను రోజుల క్రితం నుంచి నాకు అర్థమైంది ఏంటంటే, నిజంగా బీహార్ వాళ్ళు ఈసారి ఓటేస్తే కనుక ఇక బీహార్ పరిస్థితి.
అంటే దూరం అవుతుందా?
ఎందుకంటే నేను కొన్ని వీడియోస్ చూసా, తేజస్వి యాదవ్ స్టేజీ మీద ఉంటాడు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఈ రాహుల్ గాంధీ మోడల్లో పబ్లిక్ ఇంటరాక్షన్ అని పబ్లిక్ని స్టేజీ మీదకి తెచ్చి మాట్లాడిస్తున్నారు.
హ్మ్.
ఇందులో పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల పిల్లలు స్టేజీల మీద మైక్ తీసుకుని మాట్లాడుతున్నారు.
హ్మ్.
నేను గ్యాంగ్స్టర్ని అవుతా, అంతం చేస్తా, దోచుకుంటా, దాన్ని పంచి పెడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్టేట్మెంట్లు పిల్లలు ఈ తేజస్వి యాదవ్ వీళ్ళ సమక్షంలో, కాంగ్రెస్ సమక్షంలో చప్పట్లు కొడుతున్నారు ఈ పిచ్చ సన్నాసులు.
హ్మ్.
అంటే నేను గ్యాంగ్స్టర్ని అవుతాననేటటువంటి వాడు సమాజ ఉద్ధారకుడు అవుతాడు వాడు.
అంటే వాళ్ళు ఎవరిని చూసి మోటివేట్ అవుతున్నారు?
ఈ ఈయన్ని చూసిన తేజస్వి యాదవ్ వీళ్ళది కొంపేది కదా, వీళ్ళందరూ గ్యాంగ్స్టర్ గ్యాంగే కదా.
అద్ అదే. హ్మ్. హ్మ్.
వాళ్ళ బాబు నాలుగు కేసుల్లో ఆరోపణలు కాదు, ఇప్పుడు మన వాళ్ళ మీద నలభై యాభై కేసులు ఉంటే ఆరోపణలు కాదు, నిందితుడు కూడా కాదు, నేరస్తుడిగా శిక్ష పడి జైలు శిక్ష పడి బయటకు వచ్చినోడు, నేరస్తుడు ధృవీకరించబడి జైలు శిక్ష పడిన నేరస్తుడు.
హ్మ్. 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 నేరస్తుడే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ